నేను అంటే మంగపతి క్యారెక్టర్ సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత ఇన్నాళ్ళుగా మిమ్మల్ని చూసిన వ్యక్తిగా, ఒక మీరు జెమినీలో యాంకర్గా ఉన్నప్పటి నుంచి మీరు నాకు తెలుసు.
అవును సార్.
మీకు ఆ క్యారెక్టర్ హ్యాండిల్ చేయడంలో what is the maximum challenge you faced అంటే? ఏం లేదా?
ఏం లేదు.
ట్రాన్స్ఫర్మేషన్
అంతే. జస్ట్ నాకు ఇక్కడే కూర్చొని జగదీష్ నాకు కథ చెప్పాడు. జగదీష్ కార్తీక్ ఇద్దరు వచ్చి చెప్పారు. జగదీష్ వచ్చాడు, కార్తీక్ రాలేదు. కానీ ఈ పాత్రను నన్ను ఎంచుకోవడానికి రీజన్ కార్తీక్, మన శ్రీనివాస్ రెడ్డి కొడుకు, డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి కొడుకు.
అవును
వాడు ఇద్దరు డిస్కషన్ జరిగేది రోజు నన్ను బిగ్ బాస్లో చూసి అని చెప్పారు. తర్వాత మీడియాలో కూడా చెప్పారు అందరికీ.
అవునులేండి, నేను ఇంటర్వ్యూ చేసే కదా జగదీష్
ఇక్కడే కూర్చొని చెప్పాడు. ఆ పాత్ర తాలూకు హావభావాలన్నీ కూడా ఎలా ఉండాలనేది నాకు ఇంజెక్ట్ చేశాడు. ఏ మాట కామాట ఇంకంతే, ఎలా ఉండాలి మంగపతి ఎలా ఉండాలనేది ఒక క్లారిటీ ఇచ్చాడు నాకు.
అవునా?
మీరు అప్పుడు ఇలా చేస్తే ఇలా ఉన్నారే, ఇప్పుడు ఇలా ఉన్నారే, అది క్యారెక్టర్ ఎక్కడా కూడా కళ్ళతోటి.
ఏదో పాత సినిమాల్లో రాజనాల గారు కానీ లేకపోతే కొంతమంది కైకాల సత్యనారాయణ గారు
నాగభూషణం గారు,
అలాంటి వాళ్ళు స్క్రీన్ మీదకి వస్తున్నప్పుడు వీడు ఏం చెడగొడతాడో అని భయం వేసేది.
భయం వేసేది. చిరంజీవి గారు అన్నారు కదా, అది అంత క్రూరంగా చేసేవేంటి అని అన్నారు.
అలాగే శివ మంగపతి
ఇదో ఇతనున్నాడు మహానుభావుడు, ఎంత క్రూరంగా చేసేవా నువ్వు.
అదే మీరు వస్తున్నారంటే ఈ ఏం చెడగొట్టడానికి వస్తున్నాడా స్క్రీన్లోకి అనే ఒక చిన్న సైకలాజికల్ టెర్రర్ క్రియేట్ అయింది జనాల్లో.
అవును, అది లుక్స్ అండి, కళ్ళతోటి చేయించాడు డైరెక్ట్. అన్నయ్య మీరు అక్కడ కోర్టులో ఉంటున్నారు, చాలా మంది ఉంటున్నారు అక్కడ, కానీ కోర్టు నడిపిస్తుంది మీరన్నయ్య. అలా కూర్చోవటం కానీ, అలా కూర్చొని అవన్నీ అలా ఏంటి ఖాళీ కూర్చుంటున్నాను నేను అని అనేవాడిని. మీకు అలా అనిపిస్తుంది అన్నయ్య, కానీ కోర్టు నడిపిస్తుంది మీరే. లాస్ట్ బిట్టు తప్ప మొత్తం మీరే నడిపిస్తున్నారు ఈ కోర్టుని. ఇది నాకు డైరెక్టర్ చెప్పింది.
డైరెక్టర్కి ఒక పర్ఫెక్ట్
అమ్మో, వాడు చాలా పెద్ద డైరెక్టర్ అవుతాడు, గొప్ప డైరెక్టర్, డబ్బులు కక్కుర్తిపడే రకం కాదు.
జగదీష్.
వెంపర్లాట్లా ఏదో కసి ఉంది అబ్బాయిలో ఇంకా.
నాకు చెప్పాడు ఇంటర్వ్యూలో, మళ్ళీ నేను కథ రాసుకుని మళ్ళీ అలాంటిది ఏదైనా నా మైండ్.
అంటే రాయటాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు అతను, సినిమా తీయటాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. నేను లొకేషన్లో షూటింగ్ చేసేటప్పుడు చూసా కదా, వేరే యావగేషన్ లేదు, ఏంటి ప్రొడక్షన్ వాళ్ళు వచ్చి పక్కన, లేదంటే కాఫీలు ఏం లేదు,
ఒక నార్మల్ యూనిట్ సభ్యుడిలాగా.
ఆ మానిటరే ఇక్కడ నచ్చలేదు, అక్కడ పోయి ఆర్టిస్ట్ దగ్గర పోయి చెప్తారు.
ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా అసలు నన్ను వీళ్ళు ఎందుకు ఈ క్యారెక్టర్కి సెలెక్ట్ చేసుకున్నారు అనిపించిందండి మీకు?
అనిపించిందండి నాకు. ఎందుకంటే ఎట్లా అనిపించిందంటే, సినిమా డబ్బింగ్కి వెళ్ళేసి వచ్చాను. ఈ సినిమా హీరో నేను కదా, వీళ్ళు హీరోలు, వాడు రోషన్, అమ్మాయి హీరోయిన్, పాప మనోడు అన్నారు, నేను కదా హీరోని అని అన్నా. అన్న తర్వాత నవ్వారు. నవ్విన తర్వాత ఇలాగే రేపు లేదు ఎల్లుండి సినిమా రిలీజ్, ఫ్రీ చిన్న మన డిస్కషన్, మన ఇంటర్వ్యూలు జరుగుతాయి కదా, ఇంటర్వ్యూలో ఏమన్నానంటే వాళ్ళు క్వశ్చన్ వేస్తే అందరినీ చూసి పిచ్చోళ్ళ మీరంతా మంగపతి ప్రపంచంలో పాత్రలు రా ఇది అన్నా నేను.
కరెక్ట్.
ఒట్టండి, నేను ఇదే అన్నా, సరదాగానే అన్నా, నిజంగా కూడా అన్నాను అదే మాట.
ఎస్. సినిమా చూసిన
సినిమా కథ చెప్తుంది, సినిమా చూస్తే చెప్తుంది, అది చెప్తుంది.
ఎస్
అన్డౌటెడ్లీ మనోడే హీరో, లాయర్ సాబే హీరో. కానీ ఆ సినిమాలో జనానికి ఐకానిక్ క్యారెక్టర్ అంటే అందరికీ మన సమాజంలో కనపడే ఒక క్యారెక్టర్ అది.
లివింగ్ క్యారెక్టర్
దాని నుంచి తప్పు, దాని నుంచి పక్క పోలేరు.
పోలేరు.
అది స్క్రిప్ట్ లో ఉన్న గొప్పతనం.
అవును అవును, లివింగ్ క్యారెక్టర్ కదా. ప్రతి ఫ్యామిలీలో ఇందాక మీరు చెప్పినట్టుగా ఆడపిల్ల ఉన్న ప్రతి చోట నాన్నో బాబయ్యో మామయ్యో తమ్ముడో ఎవరో ఒకరు ఫాదరో.
ప్రతి ఒక్కరు. నాన్నగారు ఫ్రెండ్ ఉన్నాడు ఒక ఆయన, ప్రశాంత్ అని. చిరంజీవి గారు ఏంటి సినిమా చూశారు కదా, ఏంటి పరిస్థితి అన్నారు. వాళ్ళే వీరు అందరూ హీరోలు, రేపటి నుంచి నేను హీరో ఈ సినిమా కన్నా. సార్ నేను మళ్ళీ చెప్తున్నా, నేనే హీరో ఈ సినిమాకి, రేపు ప్రియదర్శి హీరో సినిమాకి, అది ఫిక్స్, దాన్ని ఏమైనా మనం తీసేయలేని విషయం.
అవును అవును,
ప్రియదర్శి హీరో, నేను విలను, అది నిజమే, కానీ రేపు నుంచి నేను హీరో అని అన్నా ప్రశాంత్ తోటి.
ఎగ్జాక్ట్లీ. అంటే మీకు
అంటే ఎందుకన్నానంటే జలసితోనో ఇంకో దాంతోనో నేను అనలేదు. నేను 96 సినిమాలు చేశా, అందులో 70-80 హీరోగా చేశా, దాని గురించి కాదు, ఆ పాత్ర తాలూకు ఇంపాక్ట్ నాకు కనపడిపోతుంది.
అవును
ఇప్పుడు అన్నియన్ సినిమాలో అదే మన విక్రమ్ చేసిన సినిమా ఉంది కదా, అపరిచితుడు.
అవును,
అపరిచితుల్లో రెండు షేడ్లు ఉంటాయి, ఆ రెండు వాడిది మనకు బాగా గుర్తుంటది.
అవును, కరెక్ట్, పర్ఫెక్ట్.
ఈడాడు రావణాసురుడిని ఎందుకు గుర్తుపెట్టుకుంటారు?
అవును, రావణ బ్రహ్మనే దుర్యోధనుడిని రావణ బ్రహ్మనే ఎక్కువ.
రావణ బ్రహ్మ, అలాంటిది
అసలు మీకు ఎట్లా కనిపించిందండి ప్రియదర్శి, మన హర్షవర్ధన్, మీరు అసలు ఆ కాంబినేషన్ వర్క్?
హర్ష క్యారెక్టర్ కూడా అండి, యమధర్మరాజు పక్కన శకునిలాగా వండర్ఫుల్ యాక్టర్ హర్ష, బాగా పండింది ఆ క్యారెక్టర్స్.
అవును, వాళ్ళు నిండుగా ఉన్నాడు. రంగారావు, ఎస్వి రంగారావు లాగా మంచి పర్సనాలిటీ, డైలాగు.
దర్శి కూడా చాలా సెటిల్డ్గా చేశాడు సినిమాలో, సెటిల్డ్గా చేశాడు. ఆ చట్టం ఒకటి బాగా హెల్ప్ అయింది, పాక్సో.
ఎస్,
డెఫినెట్గా ఒక మంచి జనానికి సినిమా ద్వారా తెలిసేటటువంటి ఒక మంచి విషయం అది, ప్రజలకి, సమాజానికి
ఒక అవేర్నెస్ క్రియేట్ అయింది కదా.
అవేర్నెస్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని యాడ్లు ఇచ్చి
ఎన్ని యాడ్లు ఇచ్చి గవర్నమెంట్ ఏం చెప్పినా అర్థం కాదు, అందుకే ఇది ఒక అద్భుతమైన సాధనం సినిమా.
అర్థం కాదు, వెండు కూడా ఎవడు.
అందుకే దీనికి ఎన్ని లక్షల కోట్ల మంది దీనికి అట్రాక్ట్ అయ్యేది అందుకే అండి.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ కరెక్ట్.
అలా అది
కానీ మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, ఇది మంగళం శ్రీను క్యారెక్టర్ మిస్ అవ్వడం, సుకుమార్ గారి డైరెక్షన్ పుష్పలో. అలాగా మీకు వచ్చి మిస్ అయిపోయిన క్యారెక్టర్లు ఏమైనా ఉన్నాయండి? లేవు. మీ వర్క్ వచ్చి మీరే కావాలనుకుని పెట్టుకున్నారు.
నేను మిస్ అయింది, నేను ఫీల్ అయింది ఒకటి ఉంది.
ఏంటిది?
మన నాన్నగారి సినిమా రిలీజ్ అయింది కదా, హిట్ కదా, దాని ముందుది
హిట్. ఆయన అన్నావా?
సరిపోదా శనివారం.
సార్ సార్.
దాంట్లో ఎస్జే సూర్య క్యారెక్టర్ పడుంటేనా విసుక్కున్నా చాలా, క్యారెక్టర్ పడలేదురా, ఇలాంటిది పడితే అనే ఫీలింగ్.
నిజంగానే ఇప్పుడు మీరంటే నాకు అనిపిస్తుందండి, నిజంగానే మీరైతే.
ఇంకా నాకు లాంగ్వేజ్ అడ్వాంటేజ్ ఉంది, తొక్కి నారదీసేవాడిని క్యారెక్టర్ అది వస్తారు అనుకుంటున్నా మన దర్శకులు.
ఇప్పుడు అన్నాను, ఇప్పుడు మంగపతి వచ్చిన తర్వాత నేను అది ఇందాక మీకు చెప్పాను.
అదే ఏదైనా కాలం రావాలి.
కరెక్ట్.
కాలం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.